వినాయకుని పండుగ దగ్గరకు వస్తుంది. చందాలకి ఎవ్వరు తిరగపోయి ఇంట్లో నుంచి ఎవ్వరు బయటికి వత్తలేరు.
పెడతారా పెట్టరా
ఎట్లరా పెడతారా పెట్టరా తిరుగుదా ఏంది? ఉన్నాడా లేడా?
ఇవ్వాలి అత్తలేట్టున్నారు.
ఓ వెంకట్ మావా ఉన్నావానే?
ఎవర్రా ఏందిరా, ఏం బాగా మొత్తుకుంటారేంద్రా?
అరే ఏందంటానేమేందే మావా, అసలు వినాయకుని పెడదామా వద్దా?
ఏంది
పెట్టే ఆలోచన ఉన్నది ఏమన్నా?
అరే నీ ఒక్కనే ఉన్నా అనరా వాడ మీద ఎవరు లేరా? రా సమ్మాలు ఉన్నాడు, ముసలో ఉన్నాడు, ముసలోని అడగరారా?
గదిని గురించే రాముల తాత వాళ్ళ ఇంటికాడ మాట్లాడదాం దాయిగాను. నువ్వైతే రా మరి.
వస్తానప్పా.
అరే మళ్ళీ వస్తానని మరి రాకుండా
మళ్ళీ వస్తానే అనుకుంటా తినుకుంటా వండుకునేవి ఇంట్లో మరి.
ఆడ మేము ఉంటాం దారి.
నీ అవ్వ 2-3 ఏళ్ళ కాంచి దాటించుకుంటూ వచ్చినా కానీ ఈ సంవత్సరం తప్పేటట్లేదు కదా. వస్తానా పారి, ఇక వస్తానా వస్తానా పారి. ముసలోడు ఏమంటాడో ఏం కాదో.
అరే నాగరాజు, సమ్మాల్ మామ కూడా వెంకట్ మామ లెక్కనేరా, ఎప్పుడు చూసినా తప్పేయాలనే చూస్తాడు. 2-3 ఏళ్ళకి సంది పైసలు అన్నీ వీళ్ళిద్దరికన్నీ ఉన్నాయిరా. ఇప్పుడు ఈసారి మాత్రం రాముల తాత కాడ తీసుకుపోయి మీటింగ్ పెట్టాలి. ఆ 2-3 ఏళ్ళ కంది పైసలు వసూలు చేయాలి. వసూలు చేసినాకనే సరిపోకపోతేనే చందాలు వసూలు చేద్దాం ఇక మరి మనం.
అవునా? పా
నేను అడిగిపోయి అడుగుతాను, సప్పుడు చేయకు మరి, సరేనా? ఓ సమ్మాల్ మా ఉన్నావానే?
ఏంద్రా పోరగాళ్ళు,
యావా అందరిని అడిగితే మాటలు చందాలు వసూలు చేయనా వద్దా? బయటికి ఎత్తలేరేందే?
ఏమ్రా పోరగాళ్ళు ఏమో నన్నే అడుగుతారు వచ్చి.
అరే 2-3 ఏళ్ళ కింద పైసలు అన్నీ మీ ఇద్దరుగానే ఉండే, వెంకట మా కాడ నీ కాడ మళ్ళీ మా అత్తన పారంటాలేందే.
జాగ్రత్తలేమో బాగా బెదిరిస్తానే చిన్న పెద్ద లేకుండా. వద్దబా.
అరే ఏందే గట్ల మాట్లాడతాను? అందరు గట్లనే అంటారు. ఈ రాకుండా చూసుకుంటాను రాముల తాతనే తీసుకొస్తాం ఇక చూడుర్రి మీరు మీ సంగతి. అరే ఇక లాస్ట్ ఒక భద్ర సార్ దగ్గరికి పోదాం, పోయి ఇక మళ్ళీ రాముల తాత దగ్గర పోయి ఇక మీటింగ్ పెడదాం పా. ఇక భద్రు సార్ మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడే ఉన్నారా మీరు?
ఏంది చిన్న?
మనకు వాడకట్టుకు ఈసారి వినాయకుని పెడతానం కదా, దాని గురించి మాట్లాడున్నది. రాముల తాత వాళ్ళ ఇంటికాడ మీటింగ్ పెడతాను, రావాలి నువ్వు.
అవునా? ఎప్పుడు?
ఏ ఇప్పుడే.
ఇప్పుడేనా? వత్తవా.
వెంకటేశు వెంకటేశు, అమ్మా వెంకటేష్ లేడా?
ఎవరయ్యా? లేడు లేడు, ఆయనే చనిపోయిండు. తాగుబోతాడు.
అగా లేడా?
లేడు లేడు.
అరే వీడు ఏడున్నాడు కావచ్చు, తాగుబోతు కాబట్టి కొడుకు. హలో, ఏ వెంకటి ఏడున్నావు? మరి అయితే బాగానే. అరే ఆ పోరగాళ్ళు వచ్చారు మరి, ఆ పైసల సంగతి ఏదో రాముల తాత దగ్గర మీటింగ్ పెడతారట కదరా, పెట్టరు. 3 సంవత్సరాలు మరి ఎట్నో చేసినాం కానీ.
అవ్వగారి ఇంటికి పోతే అటే పోతుంది ఇట్లా మన్నుగట్ట.
ఓ రాములు తాత, తాళం వేసేటో పోదానేందే?
దుకాణంలో పోయి కూరగాయలు తెచ్చుకోవాలిరా, ముసలిది లేదు.
అరే ఈసారి వినాయకుని గ్రాండ్గా పెడదామని చందాల వసూలు చేయడానికి మీటింగ్ పెడితే నువ్వేమో ఏటో పోతానంటానవేందే?
ఎవరైనా మీటింగ్ పెట్టేది నా దగ్గరికి వచ్చి మీటింగ్లు పెట్టి మీరు మొత్తం ఆ పైసలు వసూలు చేసి వాని దగ్గర వీని దగ్గర పెట్టుకోరి. 2-3 ఏళ్ళ కంచెల ఈ కగాలి తోకగాలి దగ్గర పైసలు ఉన్నాయి, అవి వసూలు చేసే తెలివి లేదు. కానీ ఓ నా దగ్గరికి వచ్చాట మీటింగ్ పెడతారట.
అరే
అరే రే ఆగే, నీ అవ్వ, వాళ్ళని చూస్తారు రమ్మన్నావు సమాన మామను ఎన్నుకోమా ఇలా.
వస్తారా వాళ్ళు? వాళ్ళు వస్తారా?
అత్తరు అత్తరు.
వాళ్ళు అత్త అత్త అంటారు, వీడికి వచ్చి లోన్లు పెడతారు.
వస్తానన్నారంటే,
ఎరికేనా మీకు?
అరే వస్తానన్నారే తాత, పిలిచినాము.
వచ్చు లేదు వాళ్ళు ఈనర్రా నాయన. అరే వాళ్ళతో సోపతేంద్ర ఆ బాడుకోలేనా మనసులేనారా వాళ్ళు?
అరే వాళ్ళకానే ఉన్నాయి పైసలు, పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం అని.
ఈసారి మీటింగ్ పెట్టాలి మనము.
ఉన్నాయి కానీ వసూలు చేసే తెలివి మీ దగ్గర లేదు.
ఇగో అందుకే కదే నీ దగ్గరికి వచ్చింది, మీటింగ్ పెట్టి ఇప్పుడు వసూలు
ఆ,
అరే ఇగో నేను వాళ్ళతో పంచాయతీ కొలుసుకోలేను ఆ తాగుబోతు బాడుకోవులు.
చేద్దాం.
అరే ఎవడన్నా తాగి వినాయకుని దేవుని దగ్గరికి వచ్చేటోడు ఉంటారా? దేవుడు అంటే ఎంత పవిత్రం రా. వినాయకుని తెచ్చేటప్పుడు పొక్క వలగా పోస్తారు, వినాయకుని నిమజ్జనానికి పొక్క వలగా పోసేస్తారు దేవుని దగ్గరికి. పోయిన సంవత్సరం వెంకటి గారిని నేను ఏమన్నారా వాడిని ఏమన్నా అన్నా నేను? వినాయకుని తెచ్చేటప్పుడు ట్రాలీలో వద్దురా నువ్వు తాగి ఉన్నావు, దేవుని పట్టుకోవద్దురా తాగినోడు అని అంటే వాడు నాతోటి ఎంత పంచాయతీ కొలుసుకున్నారా? సప్పుడు చేసిందా ఏ ఒక్క బాడుకోవాలన్నా మీరు?
ఇక అందుకే ఈసారికి లొల్లు గిల్లులు ఏమద్దు, ఇక ఉన్న పైసలు అన్నీ వసూలు చేసుకొని ఇక మనమే పెట్టుకుందామే తాత.
ఆ.
కుదరదు. వాళ్ళు వినరు, వాళ్ళు వినరు.
అందుకే నువ్వు అరే రావే తాత నువ్వు, అరే
అరే ఆగే, అత్తరావు.
మీటింగ్ గీటింగ్ అని నా దగ్గరికి ఎవరిని తీసుకురాకుర్రి. నా వంతు సంద ఏమైనా ఉన్నట్టు నేను రాత పోరి 500 300 ఎంత నేను రాత. కానీ ఈ సంవత్సరం మీటింగులు గీటింగులు నా దగ్గరికి రాకుర్రి.
అరే వాళ్ళు అత్తరటనే, మేము పోయినమే, పోయే మీ కాడికి నీ కాడికి
నన్ను
వసూలు చేయాలనే వాళ్ళ కాడ ఈసారి ఎట్లయినా 2-3 ఏళ్ళ సంది పైసలు వాళ్ళ కాడనే ఉన్నాయి.
వస్తానమే. సరే గ్రాండ్గా చేద్దామే కొద్దిగా.
ఓ గ్రాండ్ గీండ్ అని మంచిగానే నీలుగుతాళ్ళు, కానీ ఆడికి పోయిన తర్వాత సందాలు వసూలు చేసేందుకు ఎవరు రాడు. అక్కడ పందిరేసేందుకో మామిడి తోరణాలు కట్టేందుకో ఎవడన్నా రారా అంటే ఎవరు రాడు. ఒక నేను మీరు తోకతోటాలు కాదు మీరు వస్తారు. ఇక పెత్తనం చేసేందుకు రారా అంటే వాడు చిన్న డబ్బెడు కూడి తిని ఎంకటి గాడు ఆఖరిదాల రోజు ఎత్తత్తాండ్ర వాడు.
అవు తాత,
మళ్ళీ మిగిలిన పైసలు ఎడు పెడతాళ్ళు, ఎటు ఖర్చు పెడతాళ్ళు, ఏమి లేదా. వాళ్ళ బతుకుల గురించి నాకు చెప్పకు. ఆ భద్ర సార్కు చెప్పిల్లా?
చెప్పినాం.
చెప్పినా చెప్పినా
ఆయన అత్తనన్న లెక్కలు మంచిగా చేస్తాడు.
నువ్వు కూడా రావాలి మరి. ఇక
నువ్వు కాపీల లెక్కలు అయితే రాసి పెట్టినావు కదా.
ఉన్నాయి ఉన్నాయి, 3 ఏళ్ళ సంది ఇళ్ళనే ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడ మీటింగ్ ఎక్కడ చెప్పు?
గీడ పెట్టుకుందాం.
ఎవరు రాజాల కన్నా మీరు పారి, నేను అత్తన పారి.
ఆడ పెట్టుకుందాం.
మీ
రా మరి.
రా మరి.
అరే వత్త పోరు రాయించడం ముసలి లేదు, మీ పిల్లలు వచ్చి వండి పెడతారా నాకు?
మీ ఇంట్లో పోయి సాపదేమో, సరేనా?
సాపే. ఎన్నో ఉన్నది రా.
ఇక మనం కూర్చొని మీటింగ్ ఇక్కడ కూర్చోర్రా ఇక.
ఏ అత్తలే.
అత్తాలా కూర్చోరు, మీరైతే కూర్చోరు.
ఏర్రా వాండేరి
అత్తాలంట.
ఏ అత్తాలు అట్నే తాత కూర్చో, నువ్వైతే కూర్చో.
ఇక భద్ర సార్ నేను తీసుకొని వస్తాను సార్, ఇట్లా కూర్చోరు.
కూర్చోరు, కూర్చోలే సార్.
వాళ్ళు వస్తానని కాదురా, ఫోన్ చేయి భద్ర సార్, నువ్వన్న ఫోన్ చేయి.
ఏ అత్తారు అత్త.
వస్తాను వస్తాను.
అగో అత్తాలే తాత.
ఆగవాడు చూడు ఎంతున్నాడు బతుకుల కట్టె.
నమస్తే భద్ర సారు.
నమస్తే నమస్తే, కూర్చోండి.
నమస్తే సార్, ఆడ కూర్చోమ్మ. సారు ఇక వచ్చిన ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం అయితే వినాయక చవితి సందాలు వసూలు చేస్తాను,
చెప్పవే.
అవు
అవు
మంచిగా పెడతాను, మంచిగా చేస్తాను.
అవు తాత.
ఇప్పుడు ఏంటంటే మనకు పోయిన సంవత్సరం కొన్ని పైసలు మిగిలినాయి. మరి అవి ఎవరెవరి దగ్గర ఉన్నాయి, ఎంతెంత మిగిలినాయి, మరి ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకొచ్చి పెడితే కడమ పైసలు జనాలలో అడుగుదాం.
అవు
ఈ సంవత్సరం పోతే ఎవ్వరు ఇచ్చేటట్టు కూడా లేరు.
అవు తాత.
ప్రతి సంవత్సరం అడుక్కొని పోతాను, ఎన్నడు గింత ప్రసాదం కూడా పెడతలేరు అని ప్రతి సంవత్సరం లొల్లి అవుతుంది, పోరగాళ్ళు దొబ్బుల పడతాను. కాబట్టి ఈ సంవత్సరం ఆ పోయిన 7,800 రూపాయలు ఎవరెవరి దగ్గర ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి అడుగు అడుగు, ఎవరెవరిని అడుగుతావు అడుగు.
మీ ఇద్దరు కానే ఉన్నాయా?
పైసలు పైసలు అని బాగా అడుగుతలేందే. నా దగ్గర ఒక 3500 ఉన్నాయి, అవి ఆఖరి నాడే ఖర్చు అయినాయి.
ఏంది భద్ర సారు ఆఖరినాడు ఆఖరినాడు అని ఎంతమంది ఖర్చులు పెట్టిండు, ఏం ఖర్చులు పెట్టినా అడగరా? అడుగురి అడుగు.
అడుగుతానే సమ్మాలు ఖర్చు ఖర్చు అంటే అసలు ఏం ఖర్చు పెట్టినావు చెప్పవా?
అరే ఏం ఖర్చు అని చెప్పానంటే పిల్లల మీద తెలియదురా, మీరు ఎట్లా పెట్టినా ఏంది అంటే?
అరే మాకేం తెలుసా, నువ్వేం ఖర్చు పెట్టినావు మాకేం తెలుసు చెప్పు.
అరే ఏ ఆగు ఆగురా, ఏ ఆగురా లేకుడా ఆగు. ఆఖరినాడు ఖర్చు ఖర్చు అంటే ఏం ఖర్చు వస్తుంది రా? వినాయకుడిని నిమజ్జనం చేసిన రోజు అన్ని కొబ్బరికాయల కాంచాలి పండ్లతోటి 16 వస్తువులు అన్ని వాళ్ళే పోరగాళ్ళు తెచ్చే, మళ్ళీ ఏమో ఖర్చులు ఖర్చులు
ఏం ఖర్చు వస్తుంది? మీరే పెట్టుకుంటేవి.
అరే ఖర్చు అంటే జానడి పోరాడు కూడా నాకు థమ్స్అప్
అంటారేమరా?
ఆగా సమ్మాన్ ఆగా ఆగా, ఊది బస్సులు కొబ్బరికాయలు చూస్తాను, మిగతా అంత అద్దా?
దాపేవా, నాకు స్ప్రైట్ దాపేవా, నాకు
ఏం ఖర్చు అవుతుంది?
ఏంటిది మిగతాది?
చెప్పులు మెడకేయాలి ఈ లేకిడి బాడుకావాలి, కొద్దిగా సిగ్గు చెర ఉన్నదిరా.
కొబ్బరికాయలు మేమే తెచ్చింది, ఊది బస్సులు మేమే తెచ్చింది.
ఓరి వారి
వెంకటు, ఇప్పుడు దుకాణంలో అంటే దుకాణంలో ఏం ఖర్చు అయింది అది చెప్పవా?
ఏం ఖర్చు ఎక్కడిది? పొక్క వలగ తాగిండు గంట
ఇప్పుడు
దేవుని పైసలు లాగుతారా?
తెలుతలేదా ఇప్పుడు?
అనే
ఏ ఇజ్జతుందా ఈ
ఇప్పుడు
దేవుని పైసలు లాగుతారా?
బాడుకావులకు?
గదిగాదే పాట వచ్చింది,
అది మీరు లెక్క. అది
ఎవరు తెచ్చిపో
మరి వట్టిన పోతా దేవుడు వట్టిన పోతాడా?
ఒట్టిగానే పోతాడా పోరగా?
మీ
అరే
ఏమైతుంది నీ పర్సనల్గా
బతుకులలో మీ
అరే
పెట్టుకోపోయినావు?
బతుకులను బతుకుతాను మీ బతుకులలో ఇంకా ఇంకా ఇజ్జత్ బాడుకావులారా.
మీరు ఒక్కొక్కరు 2-3 థమ్స్అప్లు తాపిర్రు, మరి మీరు పోరగాళ్ళు, మీ పెద్దోళ్ళు, మరి మాదెట్లుండాలి?
థమ్స్అప్లకు ఎంత అవుతానే?
అని ఎంత అయితే లేదురా
ఈ
2 3 అన్నావు,
ఒక్కడిరా
బాడుకావులు ఏ ఆగురా, ఈ బాడుకావులు
300.
ఏంద్రా
మేము మంచిగా పోరగాళ్ళతోటి కోలాటం, చిన్న చిన్న పోరగాళ్ళు కోలాటం వేసుకుంటే దేవుని పాటలతో పోతా అంటే బొత్త బలగా తాగచ్చి ఏం పాట డీజే పాటలు అట, డిస్కు డిస్కు ఆ ఏందో పాటలు ఏమేమో అడ్డమైన పాటలు వేసుకుంటే ఎగిరిపోతా. అరే దేవుని కాడ గా పాటలు వేస్తే గీ
దేవుని
అంటే
చదువుకున్న పొలగాళ్ళు ఏమో మంచి మంచి
దగ్గర డీజే పాటలు వేసుకుంటారానే?
ఇగో
పాటలు వేసుకొని ఎగురుకుంటా పోతా అంటే
భక్తి పాటలు వేసుకోవాలి. ఇగో ఇటువంటి పిల్లలై కోలాటాలు ఇప్పుడు తాత చెప్పినట్టుగా చేయాలి.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే
గీ ముజ్జి గడగని పోరాడు మంచిగా చిన్న దేవుని పాటలు వేసుకొని ఎగురుతా అంటే వీడి సిగ్గు తప్పిన బాడుకావులు మీ
అగో అది
భద్రత.
బతుకులను బతుకుతాను, మీ బతుకులు
అరే అరే పాట అనక పాట వస్తుంది,
మళ్ళా పాట అయిపోతే
మీ బతుకులు
పాట అనక పాట వస్తుంది, వచ్చింది కాబట్టి వేసినావు.
టాటా ఏస్ అద్దాలు ఎవరో కొడుతున్నారు.
అయ్యో ఇదంతా అద్దు సారు. ఈ పాపపు సొమ్ము తిన్న బాడుకావులు ఎవ్వడు బాగుపడడు.
ఏ ముసలాడా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడతాను, బాడుకోవాలి గిట్టుకోవాలనుకుంటా. ఎక్కువ తక్కువ మళ్ళీ ఇన్నే మళ్ళీ మరి చెప్తానా?
ఏందే నువ్వు
మల్తా గిల్తా అని మాట్లాడతాను ఏంది?
ఏంద్రా ఏంద్రా?
ఏంది?
అరే మంది పైసలు తినుకుంటా మీకు సిగ్గుచేరాలు లేవురా?
మీరు చేసిన పనికి ఇంకా మాట్లాడతారా?
మీరు మంది మీరు చేసిందైతే సిగ్గు తప్పిన పని అంటే ఇంకా మళ్ళీ ఏమో మళ్ళీ తగ్గి ఏం బిక్తావురా నువ్వు?
ఏం చేస్తావు నువ్వు అసలు?
ఏం చేస్తావురా నువ్వు?
అరే మళ్ళా ఏం బిక్తాను?
పైసలు మాట్లాడు.
ఏంది, ఏం మాటలు మాట్లాడతాను నువ్వు?
నీ బతుకులని
ఏ నువ్వు ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడు మళ్ళా.
సరే, మీరు మెయింటైన్ చేయరు, ఇప్పుడు తెలుస్తుంది.
లేకిడి బతుకుల నువ్వు మాడతా
మీరు మెయింటైన్ చేస్తే తెలుస్తుంది. మీరు ఎట్లా చేస్తారు చూద్దాం ఇక.
దానికి వంక దీనికి వంక అని తాపకోసారి పోయి దుకాణంలో తాగొచ్చు అనుకుంటా.
ఇక ఇప్పుడు చేయర్రి, మీరు తెలుస్తుంది.
ఇప్పుడు చేయి, సంవత్సరం ఎట్లా చేస్తారు చేస్తావు.
అరే ట్రాక్టర్ పోయిన సంవత్సరం పర్వీన్ రెడ్డి గారు వచ్చి పిరిగానే పెట్టిండు, డబ్బరాజు గారు డీజే వచ్చుగానే పెట్టే,
ఎవరి ముఖం చూసి? మీ పొరగాల ముఖం చూసా? ఫ్రీగానే పెట్టే.
ఆగు ఆగు, ప్రవీణ్ రెడ్డి ఫ్రీగా పెడతా, వాడు డ్రైవర్ ఏం చేసిండు?
ఇంకేం ఖర్చులు వచ్చినాయిరా? పక్క
వాడు డ్రైవర్ వాళ్ళు అరుచుకోలేదా?
ఏం అరుచుకున్నారు?
ఏంటి ఏం అరుచుకుంటారా?
వాడు డ్రైవర్ కానీ అరుచుకోలేదా?
అరే మా ఇప్పుడు మన కమిటీని అంతా అడగకుంటే వీళ్ళు ఏందో పెట్టుడు, వీళ్ళ చేతుల పైసలు ఉన్నాయనా చెప్పవేం సారు?
అరే పుణ్యానికి పెట్టినామని చెప్పనని అంతమంది మరి ఎట్లా?
అది కాదే, ఇప్పుడు ఏదన్నా విషయం ఉంటే కమిటీకి చెప్పాలి కదా.
ఏ ముసలాడు ఎక్కడున్నాడు? పేరు మలుచుకొని మాట్లాడు.
ఇప్పుడు
అరే నేను లేకుంటే రా భద్ర సార్కి చెప్పపోయాను, వీరికి చెప్పపోయాను, నాగరాజు గారికి చెప్పపోయాను.
నీకు లేవా? భద్రు సారు నా ట్రాక్టర్ అయితే పుణ్యానికి ఎత్తగా నా డ్రైవర్ పుణ్యానికి చెప్తాడే అని చెప్పి అదంటే ఎన్నో ఉంటాయి రా.
ఆహా, ఓకే ఓకే, సరే సరేనే, ఆ విషయం చెప్పాలి కదా.
ఏముంటాయని ఏం మాట్లాడతా మీరు అసలు? ఆ డ్రైవర్ గారు తోలిండు. అరే విషయం చెప్పాలంటే
నేను డ్రైవర్కి ఇట్లా చూసుకున్నా, ఆయనకి ఇచ్చిన.
మీరు మనుషులు మీ బతుకులు అని చెప్తారా?
పిల్లగాళ్ళ కట్ట తెలియదు, మీకు తెలుస్తలేదా?
ఇంకా ఏ చదువు కానీ ఏ నీకు లేక చెప్పనుకో సంత మరి లేచింది అనుకో మరి ఏంద్రా ఏమో బాగా మాట్లాడతాను ఏంది?
నువ్వే కొడతావు, మేము కొట్టవా?
ఏం కొడతాను?
మేము కొట్టవా?
ఎవరు చెప్తారు కొడతారు అని మాట్లాడేది నువ్వు?
ముసలోడా, కళ్ళు వదిలిపెట్టు. నువ్వు కళ్ళు వదిలిపెట్టి మాట్లాడు.
ఎవరు చెప్తారు కొడతా అనేది?
ఆగే తాత, ఆగులే
నీ లేకిడి ఏయ్
ఆగులే.
ఏందే ముసలోడని
మరి
ఏందరా రాములు తాత ఇది ఊకెళ్ళొల్లి?
ఊరికే
అరే వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది వాళ్ళతో వాళ్ళని అన్నారు కానీ నన్ను అంటలేవురా.
ప్రతి సంవత్సరం వెళ్ళి పెడతారు.
ఏ గప్పుడు కాదే లొల్లి, ఇప్పుడు ఇదే లొల్లి.
పోతే కానీ పోతే కానీ పోయిన పోయిన పోతే కానీ
ఏంటిది?
పోతే ఈసారి ఏందో చూడు ఇక.
ఇక పోతే కానీ ఇప్పుడు ఊకలు వెళ్ళి పెట్టుకున్నా మరి.
అరే వచ్చే 3500 రూపాయలు వచ్చే పోగొడతారే.
మాట్లాడదామే, మాట్లాడదాం.
మరి ఏం చేద్దాం మరి లొల్లి ఎప్పటికీ
ఇప్పుడు ఊళ్ళో చందా
ఏ వాన కొడతాను కానీ నీడ కన్నా రాదు.
ఆట.
వాళ్ళ సంగతి విడిచిపెడతానా నీ బతుకుల.